కూడా ఇది ఉప్పల్, అది బోడుప్పల్. ఈ ఇద్దరు ఎంఆర్ఓలు ఈ ఇరిగేషన్ వాళ్ళకు కోటేషన్ ఉండదు. ఇక్కడ వాళ్ళు అయితేనేమో వీళ్ళు అక్కడ వాళ్ళే వాళ్ళు అంటారు.
అదే లాభం వాళ్ళకి.
ఇది సట్టు కాదు, అది సట్టు కాకుండా ఈ 80 ఎకరాల భూమిని ప్రాబ్లం చేస్తారు. అక్కడ ఇప్పుడు నీకు ఆ మూల మీద మన రోడ్డు ఏది అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడు, అక్కడికి
అవన్నీ కబ్జానే సార్. అవన్నీ
అక్కడ కాదు, అదంతా చెరువే.
ఇక్కడ
అదంతా ఇల్లు కట్టేసి
బఫర్ జోన్ ఉంది
కళ్ళ ముంగడ చూస్తున్నాం, ఇవన్నీ పోయినాయి సార్, ఇవన్నీ పోయినాయి.
స్టూడియో కదే.
స్టూడియో నా కళ్ళ ముంగట తుమ్మ చెట్లు ఉంటుండే, అది ఒక పెద్ద బాగుంటుండే.
చెప్పు చెప్పు. సార్, ఇది బంతా బఫర్ జోన్ సార్.
మధ్యలో కట్టి అవతల సైడ్ నాలా వస్తే ఆ నాలాను క్లోజ్ చేసి నాలా మొత్తం 40 40 50 50 గజాలు చేసి అమ్ముకున్నారు. ఆ తర్వాత ఇదంతా ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. వాస్తవానికి కట్ట ఈడ కాదు కట్టాల్సింది, వెనకాల కట్టాలి. కొంత భూమి వెనక్కి వదిలి పెట్టి కట్టి
చూపించు ఏ గారు.
ఇది అందరూ సార్ ఆ మట్టిని చూసి అందరు ఏమనుకుంటారు, మనం పోసినాం అనుకుంటాం కదా. మనం కాదు అది పోసింది. ఒకడు గుడి అని ఒకటి క్రియేట్ చేసి ఆడ గుడి కట్టి వన్ ల్యాండ్ కబ్జా పెట్టుకోనికి చేసిండు.
ఆ మట్టి లెవెల్ చేసి మొత్తం
ఆ టెంపుల్ కట్టి, ఆ టెంపుల్ లేనే లేదు.
మొత్తము ఆ పక్కన
ఆ టెంపుల్ కూడా అది గవర్నమెంట్ ల్యాండ్ 3 ఎకరాలు.
టెంపుల్ అవతల
అదే
అంటే విలేజ్ బౌండరీ మీద పిజ్జా కూడా బోడుప్పల్ కలిపి 3 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దాన్ని మనం శ్మశాన వాటిగా కేటాయించాం. కానీ ఇప్పుడు
దాని ఇంకా కూడా ఉంది అన్న, చైతన్య స్కూల్ కూడా ఉంది అన్న.
శ్మశాన వాటికకు అఫీషియల్ గా కాదు, ఒక లెటర్ ఇచ్చారు.
లెటర్ ఇచ్చినా అయిపోయింది.
శ్మశాన వాటిక అని ఇంకొకటి ముస్లిం గ్రేవ్ యార్డ్ అని వాడు కబ్జా పెట్టేసి మొత్తం ఆగమాగం చేసేసి ఇప్పుడు ఆపేసి పెట్టనిస్తారు.
డి గారు చూపించు.
బోడుప్పల్ కమిషనర్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు సార్ గ్రేవ్ యార్డ్.
లేదమ్మా.
రీవర్క్ చేయమని
ఇచ్చారు కానీ అలాట్మెంట్ లేదంటమ్మా, అలాట్మెంట్ లేదు కదా.
అలాట్మెంట్ కూడా తెచ్చుకున్నారు. కమిషనర్ తోనే మాట్లాడారు బోడుప్పల్ కమిషనర్.
అచ్చా, రెండు నాలాలు ఉన్నాయి.
సార్ ఇవి రెండు నాలాలు ఉంటే రాజిరెడ్డి.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఏదైతే హైడ్రా ఉందో హైడ్రా కమిషనర్ గారు మరి వీరికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఏదైతే చెరువు కబ్జా చేస్తుందో ఎమ్మెల్సీ మల్లన్న గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మేము ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ నల్ల చెరువు అనేది 3 గ్రామాలకు సంబంధించి బౌండరీ మీద ఉంది. ఇక్కడ ఫిర్యాదు కూడా, అక్కడ బోడుప్పల్, అక్కడ ఉప్పల్. ఈ మూడింటిని ఆసరాగా తీసుకొని 82 ఎకరాల భూమి ఉన్నటువంటి చెరువును రకరకాలుగా కబ్జాలు చేశారు. అవన్నీ కబ్జాలు తీసి ఎవరైతే కబ్జా పెట్టినో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఈ చెరువులో ఉన్నటువంటి 83 ఎకరాల భూమిని కాపాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉదయం నుంచి నిన్ననే మా పరమేశ్వర్ రెడ్డి గారు కాంప్లైంట్ ఇచ్చింది. దాని ప్రకారం ఆఫీసర్లు అందరూ కూడా, సంబంధించిన అధికారులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా చేసి చూపిస్తుందని చెప్పి తెలియజేస్తాం.
ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకే కాదు చెరువులకు కూడా విముక్తి దొరుకుతూ ఉంది. గత 10 ఏళ్ల పాటు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కబ్జాలు పెట్టుకుంటూ పోయినటువంటి గత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ చెరువులను చెరబట్టినటువంటి పరిస్థితులను ప్రత్యక్షంగా చూడడం జరుగుతూ ఉంది. వీటన్నిటి నివారణ కోసం తిరిగి హైదరాబాద్ను ఒక మంచి చెరువులు ఉన్నటువంటి నగరంగా తీర్చిదిద్దడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం హైడ్రా ఏదైతే ఉందో ఇవాళ ఉప్పల్ నల్ల చెరువును సందర్శించడం జరిగింది. ఇక్కడ మా నాయకులు వజ్రేష్ యాదవ్ గారు, ఇటు పరమేష్ గారు, ఇక మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా ఇక్కడ హాజరై జరిగినటువంటి కబ్జాలను వివరించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ గారు కూడా ఇక్కడ పరిస్థితిని సమీక్షించారు. అతి త్వరలోనే ఈ నల్ల చెరువు కూడా విముక్తి రాబోతా ఉంది. దాదాపు 90% వరకు కబ్జా అయిందనేటువంటి వార్తల నేపథ్యంలో వాస్తవానికి కూడా ఇది నల్ల చెరువు ఇటు బోడుప్పల్ కానీ, ఇటు పిర్జాదిగూడ కానీ, అటు ఉప్పల్ కానీ మధ్యలో ఉండేటువంటి ఈ గొలుసుకట్టు చెరువును కొందరు విధ్వంసం చేసి నడిమిట్లోంచి కట్టలు వేసి కబ్జాలకు పాల్పడినారు. ఆ కబ్జాలకు పాల్పడినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడంతో పాటు ఈ చెరువును కూడా విముక్తి చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందడుగులో ఉంటుంది. ప్రజాప్రభుత్వం ఈ దిశగా ముందుకు పోతా ఉంది.